దేవాలయానికి వస్తే ప్రదక్షిణాలు చేస్తారు, దిబి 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 పరిగెత్తారు, సెల్ ఫోన్ ఎత్తుకుని పరిగెత్తారు. ఎందుకు రావాలా, ఎందుకు చేయాలా, ఎందుకు నీ బాడీకి ఎనర్జీ వేస్ట్ చేసుకునేది? విభూతో లేదా కుంకుమ ఏదో ఒకటి పెట్టుకుని ప్రదక్షిణాలు చేసుకుని చేస్తే పర్వాలేదు. లేకపోతే ఆ ప్రదక్షిణ ఎందుకు? ఆయన చేయమని చెప్పలేదు. నువ్వు చేయినా కాపాడుతాడు, చేస్తేనే కాపాడుతాడు. ఆయన డ్యూటీ, సర్వలోక రక్షకుడు, ఆయన డ్యూటీ ఆయన చేస్తాడు. మనమే అంతా పాడు చేసుకుంటా ఉండేది. పద్ధతులను, సంప్రదాయాలను, ఇంతవరకు భగవద్గీతలో ఉండే అంశాలను చెప్పిన మాదిరిగా కళ్యాణం అంటే భార్యాభర్తలు ఒకటే అని కాదు, అది కామం. మనసారా ఒకటయ్యి ప్రపంచానికి మంచి సంప్రదాయాలు, మంచి సంతానము, మంచి ప్రోడక్ట్ చేయాలి. అది నిజమైన భార్యాభర్తలు. ఎవరు చేస్తూ ఉన్నారు? తల్లి అయింది సహనం లేదు, తండ్రికి అసలు కోపం జాస్తి, బిడ్డలు పట్టించుకునేది, హాస్టల్లో వేస్తూ ఉన్నారు, పీజీల్లో వేస్తూ ఉన్నారు. ఈ కళ్యాణం అంటే నిజా కళ్యాణం అంటే బొట్టుకట్టి ఈశ్వరుడికి బాగా పెళ్లి చేయడం కాదు. మంచి సంప్రదాయంతో ఉండేదే కళ్యాణం, మంచి మనసుతో ఉండేదే కళ్యాణం, ఒకటి సహాయం చేసేది కళ్యాణం, మానవత్వంగా ఉండేదే కళ్యాణం. ఇది కళ్యాణం. కళ్యాణం అంటే శుభం అని అర్థం. మనం ఏం చేస్తామంటే దీంట్లో సంతానం చేసుకుంటారు, మాకు మగబిడ్డ వచ్చింది చెప్తారు. ఇక్కడ 3 ఏళ్ళు అయ్యాక పట్టించుకునే వాళ్ళు హాస్టల్లో వేస్తారు, బేబీ నర్సరీలు, ఓవర్ బర్డన్, వాళ్ళకి భద్రత తెలియదు. 10 ఏళ్ళు లేకపోతే నా కొడుకు ఇక్కడిగా వస్తారు, నా కొడుకు బండి వీడేదో ముందు శాస్త్రం చెప్పేవాడు, నీ కొడుకు ఏమో చేసేసినా చెప్తారు. చేసింది అమ్మ అప్ప పెంపకం. Child development is the toughest subject in the universe of this world. Swami Vivekananda చెప్పింది అమెరికాలో. చైల్డ్ డెవలప్మెంట్ అనేది ఈజీ కాదు. ఎన్నో డిగ్రీలు సంపాదించవచ్చు. మీ ఎంబీబీఎస్ దుడ్డు ఇస్తే 5 కోట్లు ఇస్తే ఎంబీబీఎస్ డిగ్రీ వస్తుంది, 3 కోట్లు ఇస్తే ఎంబీఏ బీఈలు వస్తుంది. కానీ సంప్రదాయం రాదు, సంగీతం రాదు, వేదము రాదు. అది పూర్వజన్మ సుకృతంతో ఉండాలి. బాపనాలు చేసుకోవాలన్నా వేదము, బాపనాలు చేసుకోవాలన్నా పూజ లేదు. వాళ్ళకి ఎందుకు పెట్టింటే వాళ్ళు శిస్తుగా ఉండాలి. మీరు శిస్తుగా ఉంటే కూడా అందరూ బ్రాహ్మణులే, పుట్టుకతో అందరూ బ్రాహ్మణులే. అందరూ వాళ్ళ వాళ్ళ జాతుల కొద్దీ తర్వాత వచ్చింది. ఇది ఎగతాళి చేయకుండా కళ్యాణం అనే పదానికి చాలా అర్థం ఉంది. ఈ అర్థాన్ని సంస్కరించి బిడ్డలు పెంచండి. బిడ్డలు తప్పుదోవలు పడతా ఉన్నారు, పశ్చాత్తాపడతా ఉన్నారు. ఈరోజు తల్లిదండ్రులు చూస్తూ ఉన్నారు, అసలు తల్లి పేరు మర్చిపోతారు, ఉన్నారు తండ్రి పేరు మర్చిపోతారు. పాశ్చాత్య అమెరికా అల్లుడు కావాలా, అమెరికా అమ్మాయి కావాలా, కెనడా డబ్బులు కావాలా, ఇట్లా దురుద్దేశాలు పెట్టుకుంటా ఉన్నారు. తప్పు. మన సంప్రదాయం కాపాడుతూ సాఫ్ట్వేర్లు కావాలి, మన సంప్రదాయం కాపాడుతూ డాక్టర్లు కావాలి, మన సంప్రదాయం కాపాడుతూ ఇంజనీర్లు కావాలి. అప్పుడు మనకు మంచి అవుతుంది. ఈ కాలంలో చూస్తే కాలం ఏం మారలేదు. కాలం మారింది, కాలం ఎందుకు మారింది? నీ మనసు మారింది, నీ వ్యసనాలు మారింది, నీ పద్ధతులు మారింది.
అహంకారం, అహంకారము గుణం ఉంటుంది, కానీ దురహంకారం అయిపోయింది ఇప్పుడు. అహంకారము, మమకారం ఈ రెండు చేరి వినాశనానికి వచ్చేసింది. నాది, నాది, నాది. ఎప్పుడు నీది? నువ్వు పర్మనెంట్ అయినప్పుడు. నువ్వు పర్మనెంట్ కాదే, ఈజే పర్మనెంట్. అందుకే చెప్పింది సర్వం శుభం శుభం సర్వం. అర్థం చేసుకుని బాగా తలకెక్కించుకోండి, తాపత్రయపడొద్దండి, ప్రయత్నం చేయండి. ఎగ్జామినేషన్ రాసేది మన డ్యూటీ, దాన్ని చదివేది మన డ్యూటీ, మనం చదివేది మన డ్యూటీ, కష్టపడేది మన డ్యూటీ. కానీ రిజల్ట్ ఇచ్చేది ఆయన డ్యూటీ. ఆయన మనమే అనుకోవద్దు, ఈ ముందు దేవుడు ఏం చేసింది, ఈ ముందు దేవుడు ఏం చేసేది, నువ్వే చేసుకుంటావు అంతే. You are the only the cause for your action అని చెప్పిండేది స్వామి వివేకానంద. నీ కారణానికి నువ్వే కారణం. దీన్ని యోచన చేసి సంప్రదాయాలు కాపాడండి. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా మనకేమి తెలియదు అని చెప్పి యూట్యూబుల్లో, టీవీల్లో అంత మన ఋషులు చాలా మేధావులు, కలియుగంలో అయోగ్యులు పుడతారు. యూట్యూబ్ వాళ్ళు ఎప్పుడో పెట్టేసిన సనాతనం, సనాతన శంకరాచార్యులు ఎప్పుడో చెప్పినారు సనాతనం గురించి. ఇప్పుడు యూట్యూబ్లో వచ్చింది, వాళ్ళు యూట్యూబ్ చేసి కొంచెం మర్యాదతో, వినయముతో, సంప్రదాయంతో పూజలు చేయండి. మీ శక్తి కొద్దీ చేయండి. గుడికి రమ్మని చెప్పండి బిడ్డలను. తెల్లవారులేసి బిడ్డకి చెప్పేసి సూర్య నమస్కారం చేయండి అని. సూర్య నమస్కారం 5 మాటలు చేస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది. ఎవరు చేస్తూ ఉన్నారు? మమ్మీ స్కూల్ టైం అయిపోయా, క్యారీ టైం అయిపోయా, తెల్లవారులేసి మమ్మీకి బదులు ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు గురుకులం చెప్పురా, శుక్లాంబరం చెప్పురా, ఏదో చెప్పు, దక్షిణామూర్తి స్తోత్రం చెప్పురా, మంచి మేధావి అవుతావని చెప్పిస్తాం కదా. ఎందుకంటే తల్లికి ఓపిక లే, తండ్రికి ఎంత మంచి కాదు, శుభం. అన్నీ మనం మంచి చేసేకే భార్యాభర్తలు. ఆయన సంతానాన్ని నాకు సెక్యూరిటీ చాలు ఇండియాలో 130 కోట్లు అంతగా జాస్తి చేస్తా ఉన్నారు. సనాతన ధర్మాన్ని కాపాడండి, మన బిడ్డకి మంచి సంప్రదాయాలు చెప్పించండి, దేవాలయానికి వారానికి ఒక మాట రమ్మని చెప్పండి, ఆ దేవుడి గురించి చెప్పించండి. స్వామి చెప్పినట్ల ఇది వెంకటేశ్వరుడు, ఇది గోవిందుడు చెప్పించండి. తిరుమలకి పోయి 74 మాట గుళ్ళు కొట్టి ఏమి అసలు తిరుమలలో ఉండే ఏమీ తెలియదు ఎవరికి. 74 మాట పోయించింది. కాళహస్తి పోయినారు, కాళహస్తిలో వెంకటేశ్వరుడు ఎక్కడా తెలియదు. ఇట్లా దర్శన క్షేత్ర మహిమ తెలుసుకోకుండా ఎక్కడుండే దేవస్థానం మీకు ధర్మస్థలం పోయే ఉంది, ఇక్కడుండే శివుడే ధర్మస్థలం. ఆ భావన చేయండి, ధర్మస్థలమే మీ ఇంటికి వస్తుంది. మాంగళ్యం అయిన తర్వాత ఇంకొద్ది ఒక అర్ధ గంటలో కళ్యాణ కార్యక్రమం ముగుస్తుంది. తర్వాత టెంకాయలు వాళ్ళ టెంకాయలు ఇష్టం వచ్చినట్టు కొట్టకుండా మీది మాది అనుకుంటే టెంకాయలు కొట్టి పట్టేస్తే మహామంగళారతి. మహామంగళారతి అయిన తర్వాత తీర్థప్రసాదాలు గుడి ఎంత ఇస్తారు. ఏదిగా చేసేది చేయొద్దండ. రెండో దేవాలయానికి వస్తే మౌనం పాటించండి, నిశ్శబ్దాన్ని. మీ పూజ ఏమి చేయండి, పక్క సావాసం చేసుకోవద్దండ. నీ చీర బాగుంది, నా నెలుగు బాగుంది, నా పంచ బాగుంది అని ఇది చేయొద్దండి.
ఇప్పుడు ఉండే కాలంలో అర్చకులకి మర్యాద లేకుండా పోతుంది బ్రాహ్మణులు. ప్రతి ఒక్కరూ స్వామి చెప్పినట్ల మీకోసము, లోకం క్షేమం కోసము తెల్లవారు 4 గంటలకే తన కార్యక్రమాలు ఎన్ని ఉన్నా కూడా పక్కన పెట్టి లోకక్షేమం కోసం కోరుతారు. అలాంటి అర్చకుడిని నువ్వు చెప్పేదేమి, మేము వినేదేమి? కేరళలో ఎందుకు కేరళలో వేదం అంటలేదంటే, శంకరాచార్యులు అమ్మగారు పర్వదించినప్పుడు అక్కడ ఒక్కరు కూడా రాలేదు. అక్కడ ఆయన చెప్పేసిపోయారు, ఎవరైతే ఈ వేదాన్ని అర్చకత్వాన్ని హేళన చేస్తారో అక్కడ వారికి విద్య అంటదు, అక్కడ లక్ష్మీ కటాక్షం ఉండదు. అందుకే అర్చకుల్ని పేరు పెట్టి పిలవడం ఇదంతా మానుకోవాలి. ముందు మీకు అనిపిస్తుంది. మళ్ళీ రెండవది, దేవాలయానికి వచ్చినప్పుడు చాలా వరకు అర్చకుడికి ఏమి 10 రూపాయలు దరఖాస్తు వస్తుంది, 10 రూపాయలు ఏదో ఆ హేళన చేయకూడదు. ఎందుకంటే మీరు చేసిన పూజ ఫలితం రాదు. అది శివుడు ఏం చేస్తాడు తెలుసా? ఓ నా బిడ్డను గేలి చేస్తున్నాడు, 10 రూపాయలు ఎత్తుకుంటానని మీ దగ్గర 1000 రూపాయలు వసూలు చేపిస్తాడు. అలాంటిది శివుని దగ్గర ఉంది బుద్ధి. కాబట్టి దేవాలయానికి వచ్చినప్పుడు అర్చకుల్ని, బ్రాహ్మణుల్ని గౌరవించండి. మీకు వీలైతే సహాయం చేయండి, లేకపోతే సైలెంట్ అయిపోండి. అంతేగాని ఎక్కడ హేళన మాత్రం చేయదు.
వేదం లేదు కేరళలో, ఎందుకంటే శంకరాచార్య శాపం. ఈ బ్రాహ్మణులు కూడా డేంజర్. అప్పుడు శంకరాచార్యుల యొక్క తల్లి చనిపోయిన తర్వాత బ్రాహ్మణులు మోసేకి కూడా రాలేదు. అప్పుడు తల్లి సంస్కారం అంతా అయిపోయినాక ఆయన నిజంగా శాపం పెట్టేసిపోయాడు, ఈ ప్రాంతంలో వేదం అభివృద్ధి చెందకూడదు, ఇక్కడ బ్రాహ్మణులు పైకి రాకూడదు. ఈరోజు కూడా కేరళలో వేదం లే, ఊరికే శివగామి గురువాయూరు అయ్యప్పలు ఉన్నారు, కానీ వేదం చదివే వాళ్ళు తక్కువ అక్కడ కేరళలో. తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, రాజస్థాను, ఉత్తరప్రదేశ్ ఇక్కడ ఎక్కువ వేదం చదువుతారు. వేదము అంటే శివుడు, శివుడు అంటే శంకరాచార్యుడు, అవతారం ఆయనదే. కాబట్టి వేదము గేలి చేయొద్దంట, సహాయం చేయండి. వేద పండితులకు సహాయం చేయండి. వస్త్రము ఏదో మీ దగ్గర బియ్యము ఇదంతా సహాయం చేస్తే వేద పండితులు వాళ్ళు మీకు ఆశీర్వాదం ఉంటుంది, మీ ఇంట్లో శివుడు ఉంటాడు. కొంత చాలామంది ఎగతాళి చేసినారు, బ్రాహ్మలే ఏమంటే అది వంశపార పూర్వజన్మ సుకృతం, అన్నీ పూర్వజన్మ సుకృతం. మేము కూడా ఏమో అనుకోండి, నేను కూడా ఎప్పుడు ఫ్లైట్లో పోవాలనుకోండి, ఇక్కడ వేసేసారు. పూర్వజన్మలు ఏం చేసింటే వేసేసారు, అందరూ అంతే. డిసైడ్ అయిపోయింది. ప్రయత్నం ఒకటే, ఇప్పుడు చెప్తాను, ప్రయత్నం ఒకటే. ఆ ప్రయత్నం చేసేది సిన్సియర్గా చేయండి, మంచిదానికి ఖచ్చితంగా గ్యారంటీగా ఇస్తారు, గ్యారంటీగా ఇస్తారు. ఇది శివుడే సాక్షి, శివుడు ముందు చెప్తా ఉన్నా. ఎందరో భక్తులు, ఎందరో ఎంబీఏ చదివిన వాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు. నాది కూడా ఒక అసోసియేషన్ ఉంది, మేము బయట రాకూడదు, వాళ్ళే చెప్తా ఉంటారు.
ప్రయత్నం చేయండి. నాకు ఈ పని కాలేదు, ఆవు పాలు ఇవ్వకపోతే కూడా బీపీ పెంచుకునేది. ఇట్లా ఆవు కడుపు నొప్పి వస్తే బీపీ పెంచుకునేది. చేయొద్దండి. మీ హాస్పిటల్కు లక్షలు లక్షలు, నిన్న ఎవరో వచ్చిండ్రి, 35 లక్షలు ఖర్చు పెట్టినాడు 13 రోజులు. ప్రయత్నం చేయండి, మనసు నిర్మలంగా పెట్టుకోండి. భగవంతుడు మనందరికీ మంచి చేస్తాడు, మంచి గ్యారంటీ చేస్తాడు. కానీ 18 ఏళ్ళు యువతి యువకులు కలి ప్రభావం ఉంది, జాగ్రత్తగా ఉండాలి.